ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో కానీ రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ముప్పై ఐదులోపు ఈ మూడు రాసుల వారికి శుక్ర మహర్దశ యోగం అనేది కనిపిస్తుంది. చీకొట్టిన వారే వీరి కాళ్లు మొక్కుతారు. అయితే ఏ మూడు రాసుల వారికి శుక్ర మహర్దశ యోగం అనేది కనిపిస్తుంది? రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ముప్పై ఐదు వరకు వారు ఏ ఏ అంశాల్లో శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల సంచారం మన జీవితాలపై అనేక అనుకూల అలాగే ప్రతికూల ప్రభావాలను కలిగిస్తుంది. అయితే గ్రహాలలో ముఖ్యమైన గ్రహంగా భావించే శుక్రుడు కొందరి వ్యక్తుల జీవితాలకు శ్రేయస్సును, ఐశ్వర్యాన్ని ఇచ్చి వారి యొక్క జీవితాన్ని అనుగ్రహిస్తాడు. నవగ్రహాల్లో శుక్రుడిని ముఖ్యమైన గ్రహంగా భావిస్తారు. ఎవరి జాతకంలో అయితే శుక్రుడు శుభస్థానంలో ఉంటాడో వారికి దేనికి లోటు అనేది ఉండదు. ఎవరి జీవితంలో శుక్ర మహాదశ ఉంటుందో వారు చాలా ఏళ్లపాటు తిరుగులేని జీవితాన్ని అనుభవిస్తారు. శుక్రుడు బలమైన స్థానంలో జాతకంలో ఉండటం శుక్ర మహర్దశకు సంకేతం. జాతకంలో శుక్రుడు బలంగా ఉంటే వారు చాలా ఏళ్లపాటు భోగాలను కూడా అనుభవిస్తారు అని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. శుక్ర మహర్దశ చాలా సంవత్సరాల పాటు కొనసాగుతుంది. శుక్రుడు సంపదను, లగ్జరీని, అందాన్ని, శృంగారాన్ని మరియు సంతోషకరమైన జీవితాన్ని సూచించే గ్రహం. కుండలిలో శుక్రుడు బలహీన స్థానంలో ఉంటే వారు రెండు దశాబ్దాల పాటు చాలా కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. సంక్షోభాన్ని కూడా ఎదుర్కోవలసి వస్తుంది. దాంపత్య జీవితంలోనూ అనేక ఒడిదుడుకులను వారు అనుభవించాల్సి వస్తుంది. అయితే శుక్ర మహర్దశలో కూడా కొన్ని గ్రహాల అంతర్దశల్లో వల్ల, ముఖ్యంగా శని మరియు రాహువు యొక్క ప్రభావం వల్ల కొన్ని ప్రతికూల పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉంటాయి. దీనివల్ల కొందరికి అనుకూల ఫలితాలు వస్తే మరికొందరికి ప్రతికూల ఫలితాలు కూడా వస్తూ ఉంటాయి. కొందరు జాతకులు శుక్రుడి ఆశీర్వాద మహిమలో సంతోషంగా జీవిస్తే మరికొందరు సవాళ్లను, కష్టాలను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. ఇక జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉన్నవారు కొన్ని పరిహారాలు చేస్తే అనుకూల ఫలితాలు వస్తాయి. శుక్ర మహాదశ ప్రభావం వల్ల జాతకంలో శుక్రుడు బలంగా ఉన్నవారు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉంటారు. వారు ఏ పని చేస్తున్నా కానీ అన్నిట్లో విజయమే వారికి ఎదురు వస్తుంది. ఊహించని ధనలాభం వారికి కలుగుతుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. శుక్ర మహాదశని అనుభవించేవారు నిజంగా రాజులు, రాణుల యొక్క జీవితాన్ని గడుపుతారనే చెప్పుకోవాలి. దేనికి వారికి లోటు లేకుండా సంతోషంగా జీవిస్తారు. అయితే ఈ సమయంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ముప్పై ఐదు వరకు శుక్ర మహర్దశ యోగం అనేది ఈ మూడు రాసుల వారికి కనిపిస్తుంది. ఆ రాసులు ఎవరు అనే విషయానికి వస్తే కనుక మొదటిది మేషరాశి. అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి రాశి చక్రంలో మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ముప్పై ఐదు వరకు అనేక శుభ ఫలితాలను వారు పొందుకోబోతున్నారు. శుక్ర మహర్దశ యోగం అనేది వారికి కనిపిస్తుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయాన్ని పొందుకుంటారు. ముఖ్యంగా విదేశీయానం కూడా వీరికి చాలా లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్లటానికి ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్న మేషరాశి జాతకులు ఈ సమయంలో విదేశాలకు వెళ్లటానికి వారికున్న అడ్డంకులు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వృత్తి విషయంలో, వ్యాపార విషయంలో, ఉద్యోగ జీవిత విషయంలో అద్భుతమైన ఫలితాలను వారు పొందుకోబోతున్నారు. ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని ఈ యొక్క మేషరాశి వారు అనుభవించబోతున్నారు. ఆకస్మిక ధనలాభం అనేది కనిపిస్తుంది. వంశపారంపర్యంగా వారికి దక్కాల్సిన ఆస్తులను కూడా వారు దక్కించుకోగలుగుతారు. అలాగే వివాహయోగం, సంతాన యోగం కూడా కలుగుతుంది. ముఖ్యంగా వారి వారి రంగాల్లో వారు అద్భుతమైన ప్రతిభను కనబరుస్తారు. విద్యార్థులు కూడా చక్కటి ప్రావీణ్యంతో వారి యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోబోతున్నారు. ఈ విధంగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ముప్పై ఐదు వరకు వారు ఏ పని తలపెట్టినా కానీ సక్సెస్ వారి వెనకాలే వస్తుంది. ఈ విధంగా శుక్ర మహర్దశ కారణంగా మేషరాశి వారు అద్భుతమైన విజయాలను కూడా సొంతం చేసుకుంటారు. ఇక మరొక రాశి తులారాశి. ఈ తులారాశి వారికి కూడా శుక్ర మహర్దశ కారణంగా అద్భుతమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ముప్పై ఐదు వరకు అద్భుతమైన విజయాలను వారు పొందుకుంటారు. అయితే చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహ ప్రభావం కూడా వీరి మీద ఉంటుంది. శుక్ర మహర్దశ యోగం అనేది కూడా వీరిని వరించబోతుంది. ఈ విధంగా వారు చేపట్టిన ప్రతి పనిలో విజయాన్ని సొంతం చేసుకోవటంతో పాటు ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని సొంతం చేసుకోబోతున్నారు. వ్యాపారస్తులు వ్యాపారంలో గణనీయమైన పెరుగుదలను చూస్తారు. వ్యాపారాలను విస్తరిస్తారు. కొత్త కొత్త వ్యాపారాలను ప్రారంభిస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టి అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో మీరు ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే ఈ యొక్క తులారాశి వారికి వారి జీవితంలో అద్భుతమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వివాహం కాని వారికి వివాహయోగం, సంతాన యోగం కూడా ఉంటుంది. మీ మీ రంగాల్లో అద్భుతమైన ప్రతిభను మీరు కనబరుస్తారు. అలాగే మీ యొక్క జీవితం చిన్న చిన్న సమస్యలు మినహా ఎటువంటి పెద్ద సమస్యలు లేకుండా సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. అనారోగ్య సమస్యల నుండి కూడా ఉపశమనం లభిస్తుంది. శుక్ర మహర్దశ కారణంగా మీ జీవితంలో అద్భుతమైన విజయాలను కూడా మీరు పొందుకుంటారు. అలాగే ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సొంతం చేసుకుంటారు. ఉద్యోగస్తులు అంచెలంచెలుగా వారి యొక్క ఉద్యోగ జీవితంలో పురోగతిని కూడా మీరు గమనించగలుగుతారు. అలాగే ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. మీ యొక్క జీవితం పై స్థానంలోకి వెళ్తుంది కానీ కింది స్థానంలోకి అస్సలు వెళ్లదు. ఈ విధంగా శుక్ర మహర్దశ యోగం కారణంగా తులారాశివారు రెండు వేల ముప్పై ఐదు వరకు ఏ పని తలపెట్టినా కానీ సక్సెస్ వారిని వెతుక్కుంటూ వస్తుంది. ఇక మరొక రాశి కుంభరాశి. ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో కూడా శుక్ర మహర్దశ యోగం అనేది కనిపిస్తుంది. ధనిష్ట నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ఈ రాశి రాశి చక్రంలో పదకొండవది. ఈ రాశి వారు కూడా శుక్ర మహర్దశ యోగం కారణంగా అనేక రంగాల్లో విజయాలను సాధిస్తారు. కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు వారి యొక్క అద్భుతమైన ప్రతిభను కనబర్చి నలుగురిలో ప్రశంసలు పొందుకుంటారు. రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో చూసుకున్నట్లయితే కనుక మీ జీవితంలో అంతకుముందు ఎటువంటి సమస్యలనైతే ఎదుర్కొన్నారో ఆ సమస్యలు అన్నింటికీ కూడా పరిష్కార మార్గాలను కూడా మీరు అన్వేషిస్తారు. రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదిస్తారు. అలాగే మీ జీవితంలో శ్రేయస్సును, ఐశ్వర్యాన్ని మీరు చూడగలుగుతారు. అలాగే మీ జీవితంలో ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ వాతావరణం కూడా ప్రశాంతంగా కనిపిస్తుంది. సంతానం అలాగే జీవిత భాగస్వామి విషయంలో మీరు సంతృప్తిని పొందుకోబోతున్నారు. సంపద పెరుగుతుంది. విలాసవంతమైన జీవితాన్ని కూడా మీరు గడపబోతున్నారు. ఈ విధంగా శుక్ర మహర్దశ యోగం కారణంగా దాంపత్య జీవితం కూడా ఎటువంటి ఒడిదొడుకులు లేకుండా సాగిపోతుంది. అనేక రకాల సంక్షోభాల నుండి మీకు పరిష్కార మార్గాలు కూడా కనిపిస్తాయి. ఈ విధంగా శుక్ర మహర్దశ యోగం కారణంగా ఈ మూడు రాశుల వారికి రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ముప్పై ఐదు లోపు అనేక అద్భుతమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అనేక రంగాల్లో విజయాలను సాధిస్తారు. అలాగే వారి వారి జీవితంలో వారు అద్భుతమైన శ్రేయస్సును, లగ్జరీ లైఫ్ ని పొందుకుంటారు. అష్టైశ్వర్యాలు వారికి కలుగుతాయి. అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం కూడా కలుగుతుంది. ఊహించని ధనలాభాలు, సమాజంలో కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఒక రకంగా చెప్పాలంటే రాజులు రాణుల లాంటి జీవితాన్ని గడుపుతారు. మీకు ఎటువంటి లోటు అనేది ఉండకుండా మీ యొక్క జీవితం అనేది సాగిపోతుంది. అయితే శివారాధన అలాగే శని భగవానుడి యొక్క ఆరాధన మీకు మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే ప్రతి శుక్రవారం రోజు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించండి. ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకుంటారు. ఆర్థికంగా ఇంకా ఇంకా పై స్థానంలోకి మీరు వెళ్ళగలుగుతారు. మీ శక్త్యానుసారం దాన ధర్మాలు చేయండి. అంటే మీకు ఉన్న దాంట్లో నుండి మీరు ఖచ్చితంగా పదవ వంతైన దాన ధర్మాలు చేయటానికి వినియోగించండి. అప్పుడు మీకు ఇంకా శ్రేయస్సు కలుగుతుంది. ఆ భగవంతుడు ఇంకా ఎక్కువగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. చూశారు కదండి, ఈ మూడు రాసుల వారికి శుక్ర మహర్దశ యోగం అనేది కనిపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ముప్పై ఐదు వరకు ఎటువంటి లాభాలను వారు పొందుకోబోతున్నారు, ఎటువంటి అనుకూల ఫలితాలు వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.